శైవ వైష్ణవుల యుద్ధం. శివునికి విష్ణువుకి భక్తులైన బ్రాహ్మణులు సాగించిన అనుకూల వ్యతిరేక ప్రచారాలతో పురాణాలు నిండిపోయాయి. కొన్ని ఉదాహరణలు చూద్దాం. విష్ణువుకు వైదిక దేవుడైన సూర్యునితో అన్వయం పెట్టారు విష్ణు భక్తులు. శివభక్తులు శివునికి అగ్నికి సంబంధం ఉన్నదన్నారు. విష్ణువుకు వేదమూలం ఉంటే శివునికి కూడా ఉండాలన్నదే ఇందులోని అర్థం. పుట్టుక గొప్పతనంలో ఒకరినొకరు తీసిపోలేదు. శివుడు విష్ణువు కంటే గొప్పవాడై ఉండవచ్చు, అయినా విష్ణువు శివుని కంటే తక్కువవాడు కాదు. విష్ణువుకు సహస్రనామాలున్నాయి. అలాగే శివునికి కూడా సహస్రనామాలుండాలి కదా, అందుకే ఆయనకు కూడా ఉన్నాయి. విష్ణువుకు గుర్తుగా కొన్ని చిహ్నాలున్నాయి. అలాగే శివునికి గుర్తుగా కొన్ని చిహ్నాలున్నాయి. శివుడు విష్ణువుతో పోటీ పడని ఒకే ఒక్క అంశం అవతారాలు. కీర్తిని మహర్షులను తెలిపే కృత్యాల విషయాన్ని గమనిస్తే శివుని ప్రాధాన్యాన్ని ఉటంకిస్తూ చేసే ప్రచారం విష్ణువు గురించిన విరుద్ధ ప్రచారంతో కూడి ఉంటుంది. ఇందుకు ఉదాహరణగా పవిత్ర గంగా నది అవతరణ గురించిన కథ. శివభక్తులు గంగ శివుని జట నుండి ఉద్భవించిందని వారి భావన. అయితే వైష్ణవులు దీన్ని సమ్మతించరు. వారు మరో కథ మరో కథ అల్లారు. విష్ణు పురాణం ప్రకారం వరప్రదాయిని అయిన గంగ మొదట విష్ణు నివాసమైన వైకుంఠంలో విష్ణుదేవుని పాదం నుండి ప్రవహిస్తూ కైలాసానికి దిగి శివుని శిరస్సుపై పడుతుంది. ఈ విధంగా చెప్పటంలో ద్వంద్వార్థం మొదటిది, గంగ శివుని నుండి రాలేదని. రెండవది, శివుడు విష్ణువు కంటే తక్కువ వాడని, అందుచేతనే విష్ణు పాదం నుండి ప్రవహించే నీటిని శివుని శిరస్సుపై ధరిస్తాడని అర్థమవుతుంది. మరో ఉదాహరణ, దేవాసురుల సముద్ర మదనానికి సంబంధించిన కథ. సముద్రాన్ని మదించటానికి మందర పర్వతాన్ని కవ్వంగాను, ఆదిశేషుణ్ణి ఆ పర్వతానికి కట్టే కవ్వపు తాడుగాను వారు ఉభయులు ఉపయోగించారు. అప్పుడు భూమి కంపించిపోతుంది, ప్రపంచమంతా అంతరించిపోతుందని ప్రజలు భయపడిపోయారు. అప్పుడు విష్ణువు కూర్మ అవతారం ఎత్తి తన వీపుపై భూమిని పట్టి ఉంచాడు. ఆ విధంగా మదనం పూర్తి అయ్యే వరకు భూమి కంపించకుండా ఆపగలిగాడు విష్ణువు. విష్ణువును ప్రతిష్ఠిస్తూ చెప్పే కథలో ఇది ఒకటి. దీనికి శైవులు మరికొంత చేర్చారు. దాని ప్రకారం మదనం వల్ల సముద్ర గర్భం నుండి పద్నాలుగు వస్తువులు బయటికి వచ్చాయట. వాటినే చతుర్దశ రత్నాలంటారు. ఈ పద్నాలుగింటిలోనూ ప్రాణాంతకమైన గరళం ఒకటి. దీనిని ఎవరో ఒకరు త్రాగకపోతే అది ఈ భూమిని అంతటినీ భస్మభూతం చేస్తుందట. లోక సంరక్షణార్థం కొరకు శివుడు ఒక్కడే సాహసంతో దానిని త్రాగటానికి సిద్ధపడ్డాడు.
ఇందులో అంతరార్థం ఏమిటంటే, పరస్పర శత్రువులైన దేవాసురుల సముద్ర మథనం చేసి గరళం తీసుకుని రావటానికి అనుమతించటమే విష్ణువు చేసిన తెలివి తక్కువ పని. మహిమాన్వితుడు అయిన పరమశివుడు దానిని త్రాగివేసి విష్ణువు తెలివి తక్కువతనం వల్ల ఉత్పన్నమైన దుష్పరిమాణాలను బారి నుండి ప్రపంచాన్ని రక్షించాడు. మరో ఉదాహరణ ఇదే అక్రూరాసురుని కథ. అక్రూరుడనేవాడు ఎలుగుముఖం గల రాక్షసుడు. అతడు ఎడతెగకుండా వేదాలు చదువుతూ పూజ అధికాలు చేస్తూ ఉండేవాడు. విష్ణువు అతని భక్తికి మెచ్చి వరం ఇస్తాను కోరుకో అన్నాడు. అప్పుడు అక్రూరుడు ముల్లోకాలలో అప్పటికి పుట్టి ఉన్న ఏ జీవికి తనను చంపగలిగే శక్తి లేకుండా ఉండేట్టు వరం ఇమ్మన్నాడు. విష్ణువు అతని కోరికను మన్నించాడు. రాక్షసుడు గర్వంతో దేవతలను అణిచివేశాడు. వారంతా దాక్కోవలసి వచ్చింది. ఆ తర్వాత రాక్షసుడు ప్రపంచం అంతటి మీద ఆధిపత్యం వహించాడు. రాక్షసుని కృతజ్ఞతకు విష్ణువు ఎంతగానో కలత చెందాడు. ఆయనకు కోపం పెల్లుబీకింది. విష్ణువు అప్పుడు కాళీ ఒడ్డున కూర్చుని ఉన్నాడు. ఇంతకు ముందెన్నడూ రానటువంటి ఆగ్రహ జ్వాలలు ఆయన నేత్రాల నుండి సాకారంతో వెలువడింది. అప్పుడు విధ్వంసశీలుడైన ఆ మహాదేవుడు విజృంభించి విష్ణువు చింతను త్రుటిలో తొలగించాడు. దీనికి ప్రతిగా భస్మాసురుని కథ చెబుతారు. ఇందులో శివుణ్ణి కొరకు భస్మాసురుడు అఘోర యాగం చేస్తాడు. శివుడు ప్రసన్నం చేసుకున్న భస్మాసురుడు ఆయనను వరం కోరతాడు. అదేమిటంటే, భస్మాసురుడు ఎవరి తలపైన అయినా చేయి పెడితే ఆ వ్యక్తి భస్మం అయిపోవాలి. శివుడు వరం ఇచ్చాడు. భస్మాసురుడు ఆ వరాన్ని శివుని మీదే ప్రయోగించి దాని శక్తిని పరీక్షించబూనుకున్నాడు. అప్పుడు శివుడు భయభ్రాంతుడై రక్షించవలసిందిగా విష్ణువు దగ్గరకు పరిగెత్తాడు. విష్ణువు అతన్ని రక్షిస్తానని మాట ఇచ్చి ఒక అందమైన స్త్రీ రూపం ధరించి భస్మాసురుని దగ్గరకు వెళ్ళాడు. భస్మాసురుడు ఆమె అందానికి ముగ్ధుడైపోయాడు. స్త్రీ రూపంలో ఉన్న విష్ణువు భస్మాసురుని కోరిక తీర్చడానికి షరతు పెట్టాడు. అదేమిటంటే, తాను చెప్పిన పనులన్నీ భస్మాసురుడు చెయ్యాలి. అందుకు ఆయన అంగీకరించాడు. అప్పుడు విష్ణువు భస్మాసురుడితో చేతులు తలపైన పెట్టుకోవాలని అన్నాడు. భస్మాసురుడు అలాగే చేశాడు. ఫలితంగా వెంటనే మరణించాడు. శివుడు చేసిన పొరపాటు వల్ల కలిగిన అనర్థం నుండి అతనిని రక్షించిన ఘనత విష్ణువుకు దక్కింది.